కానీ అమ్మాయి మొహంలో రతీదేవి నృత్యం చేస్తోందంటే నమ్మండి. పాప పేరేమిటో?
వాణి.
వీణ వాయిస్తుందా?
వీణే కాదు, ఫ్లూట్ కూడా వాయిస్తుంది.
ఓహో,
పేరాయి ముందు కాదు, పెళ్లి కొడుకు ముందు.
అయ్యా, అమ్మాయి గారి పెళ్లి చేసే పూచి నాది.
నాన్న, నాకు అర్జెంటుగా పెళ్లి చేయవా?
చూసారా, మా అమ్మాయికి పెళ్ళంటే అంత తొందర. మీరు అర్జెంటుగా ఒక ఎన్ఆర్ఐని చూడండి.
అయ్యా,
నేను అమెరికా వెళ్ళిపోయి వైట్ హౌస్ పక్కన పది ఎకరాల పొలం తీసుకుని కార్పొరేట్ వ్యవసాయం చేయాలనేది నా కోరిక, నా లైఫ్ అంబిషన్.
అంబిషన్ అట, వేధవ అంబిషన్.
ఎదవ అంబిషన్ కాదు, నా అంబిషనే.
అసాధ్యుడే.
అవును, అసాధ్యుణ్ణే.
ఆమ్ పెళ్లి కొడుకుల కరువేమొచ్చిందండి, బోల్డ్ అంతమంది ఉన్నారు.
బోల్డ్ అక్కర్లేదు, మంచి పెళ్లి కొడుకు ఒక్కడు చాలు. ఒరే సెల్బాంబు, అమ్మాయి ఫోటో ఒకటి తీసుకురా. <laughs> ఇదిగో నన్ను అమ్మాయి ఫోటో. అమ్మాయి ఫోటో జేబులో పెట్టి తిరుగుతున్నావు ఎదవ్వ. Mister broker.
Yes mister K.
నీకు అడ్వాన్స్ ఏమన్నా కావాలా? ఆ వద్దులే, ఎందుకంటే అడ్వాన్స్ తో సరిపెట్టేసుకుని పని మానేసే బ్రోకర్ వెధవలు చాలా మంది వచ్చేస్తున్నారు ఈ మధ్య. నువ్వు అలా చేయొద్దు, మంచి సంబంధం తీసుకురా, నీకు మంచి కమిషన్ ఇస్తాను. ఆ ఇదిగో ఉరవకొండ నుంచి వచ్చి యూకే నుంచి వచ్చావు, డీకే నుంచి వచ్చావు ఎదవబద్దాలు చెప్తారు. అలాంటి సంబంధం తేవద్దు, మంచి సంబంధం తీసుకురండి, మీకు మస్తుగా కమిషన్ ఇస్తా.
కే అంటే కక్కుర్తి కాదు కదా.
కే అంటే కకృతి కాదు, కరటక శాస్త్రి. వెళ్ళు, ఇన్నోసెంట్ లా ఉన్నాడు.
ఇదిగో పెడుతున్నా.
లిటిగన్ శాస్త్రివి నీకు తెలీదా సెంట్రల్ జైలుందని? నీలాంటి అబద్ధపు పెళ్లిళ్లు చేసే వాళ్ళందరూ అక్కడే ఉంటారు. నీకంతా తెలుసని నాకు తెలుసు పంతులు. నీకు తెలిసిందంతా నాకు చెప్పేస్తే బెటర్, లేదంటే.
ఈ మాత్రం దానికి బెదిరింపులు ఎందుకమ్మా? ఏదో కమిషన్ కక్కుర్తి పడేవాడిని. ఈ జైలు గొడవలేవో లేకుండా చేయండి. తమరు చెప్పింది మొత్తం చేసేస్తా తల్లి.
వీళ్ళిద్దరినీ ఒకటి చేయాలి.
చిత్తం, మీరు చెప్పినట్టే వీళ్ళిద్దరిని ఒకటి చేసేస్తా.
లక్ష్మికి లక్ష్మీపతికి పెళ్లి జరగకుండా చూడాలి. ఈ నిత్య పెళ్లి కొడుకుని రెడ్ హ్యాండెడ్ గా పట్టివ్వాలి.
అలాగే అలాగేనమ్మా, వస్తాను.
Wow, beautiful, too sexy.
Ramasastri పంపించాడు అంటావు.
అవును sir, I'm Black Patchy from U K.
Age కొంచెం ఎక్కువగా కనిపిస్తోంది.
అవును సార్, మీరు నాకన్నా పెద్దవాళ్ళు కదా, అందుకే అలా కనిపిస్తున్నారు.
నా ఏజ్ కాదు, నీ ఏజ్. ఆ ఎంతకీ నువ్వు ఎందుకు చేసుకోలేదు ఎంతకాలం?
చేసుకోలేదు ఎవరన్నారు?
అయితే నీకు సెకండ్ మ్యారేజ్ అనమాట. Get out.
Sorry sir, చేసుకోలేదు అని ఎవరెవరో అంటున్నారు సార్.
ఓ
బిజినెస్ పని మీద లండన్ వెళ్ళి డబ్బు సంపాదించే ప్రయత్నంలో కొంచెం బిజీగా ఉన్నాను సార్, అందుకే ఏజ్ బార్లా కనిపిస్తున్నాను.
ఆహా, age no bar, I like only bar. మీ ఇద్దరు జంట నాకు బాగా నచ్చింది. ఓకే,
నాకు డబుల్ ఓకే.
ఇదేంటి గాలం వేయకుండానే చేప ఒళ్ళో పడింది? <laughs> అంటే ఒక్కసారి మా కజిన్తో చెప్పి.
అంతేలేవయా, గాలం వేయకుండా చేప చూడబడితే గబుక్కు నీళ్ళలోకి విసిరాడంటే నీలాంటోడు. ఏదో పెళ్లి చేసి అర్జెంటుగా అమెరికా వెళ్ళిపోదాం అనుకుంటే ఆ ఒరే సెల్లో ఆ రామశాస్త్రికి రింగ్ ఇవ్వు.
మా అమ్మాయి ఫింగర్ ఇచ్చుకునే ఎన్ఆర్ఐని ఇంకొకరిని చూడమని చెప్పు.
ఆ నువ్వు ఉండవయ్యా షల్లు. అదిగా సార్, అసలే మీ అమ్మాయి పిచ్చ పిచ్చగా నచ్చి మైండ్ బ్లాక్ అయి నేను కూర్చుంటే మధ్యలో ఇలాంటి డ్యామేజింగ్ డెసిషన్స్ ఎందుకు సార్? వచ్చే జన్మ కూడా వాణియే నా భార్య అంటాను. మీకేమైనా అభ్యంతరమా?
ముందు జన్మ గురించి ఆలోచించు అబ్బాయి. నాకు అబ్బాయి అయినా అమ్మాయి అయినా మా వాణియే. అప్పుడప్పుడు గారం ఎక్కువైతే మగాళ్ళలాగా బిహేవ్ చేస్తుంది.
I like it, I like it.
అయితే నీ ఇష్టం. త్వరలోనే ముహూర్తాలు ఏర్పాటు చేసేస్తాను. కట్నం కట్నం చేస్తానే ఒక్క పైసా కూడా ఇవ్వను. అంటే పెళ్ళయిన తర్వాత నాకున్న అరవై కోట్లు వస్తే అమ్మాయి పేరు రాసేసి అమెరికాలో సెటిల్ అయిపోదామని.
అప్పుడు నేను కూడా హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు. అంటే పెళ్లి చేసుకోవటం అంటే సెటిల్ అయిపోవటమే కదా uncle. That's all.
Bye.
I like it. See you sexy. Bye. She's crazy like a
అందరూ వచ్చారా? Good. One two three four five. ఆరోది ఎక్కడా? మాట్లాడరే, ఆరోది ఎక్కడా?
వీళ్ళెవరు నాకు తెలియదు సార్. సార్ కాపాడండి సార్, పని కోసం సిటీకి వస్తే వీళ్ళెవరో బలవంతంగా తీసుకెళ్తున్నారు.
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
ఎక్కువ మాట్లాడమనుకో దాన్ని కూడా తీసుకుపోతా.
తొడగొట్టి మీసం తిప్పి మీ ఇద్దరు ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని చెప్పనురా. మీ ఫేసులు గుర్తెట్టుకుంటాను, ఆటో నెంబర్ గుర్తెట్టుకుంటాను, ఈ రోజు డేట్ గుర్తెట్టుకుంటాను. పోలీసులకి ఛానల్స్ అవసరం కాబట్టి ఈ ఫోటో పారి ఆడి పారిపడే నీ ఫోటో తీస్తాను.
లాడెని ఎదురైతే దందాలు వదిలేసి సన్యాసం పుచ్చుకొనేలా ఇస్తాను లెక్చర్. బుషే గెస్ట్ అయితే వేజా ఫ్రై చేసి అణుయుద్ధం ఆపేసేలా చూస్తా ఫ్యూచర్. ఎదుటోడు ఎవడైనా మధ్యలో టెన్షన్, మాటలతో పాటలతో మారుస్తా ఈక్వేషన్.
ఏంటి పాప?
ఏం కాదా?
నేను బాబు అనుకున్నా.
అబ్బా చాలా జోకులాపండి. ఆ పాప తప్పిపోయిందండి, ఎవరు లేరంటే ఇక్కడికి తీసుకొచ్చాం.
నీ పేరేంటమ్మా? రాధిక అండి.
రా.
My name is Girisham, నా రూటు ఆవేశం, మన వల్లే గ్రేట్ అయ్యింది తెలుసా ఈ దేశం.
నమస్తే.
నమస్తే.
నమస్తే మేడం.
ఏంటి గిరీశం గారు ఇలా వచ్చారు?
ఏముందండి, సిటీలో నా ఆంటీలకి ఇక్కడ ఉన్న అమ్మాయిలు సరిపోక పొరుగురు నుంచి కూడా తీసుకొస్తున్నారు. అందులోంచి ఓ అమ్మాయి దారి తప్పితే మీ ఉమెన్స్ వెల్ఫేర్ లో జాయిన్ చేసి దారి చూపించాం.
ఎందుకైనా మంచిది, ఆ ఆంటీల మీద కన్నేసించండి.
ఆల్రెడీ నా కన్ను ఇక్కడ వేసానండి.
All the best.
Thank you అండి.
చెప్తాను. ఇది నీ మనసు మంచిది, నీ కళ్ళు బాగుంటాయి, స్నానం చేసిన తర్వాత నువ్వు డ్రెస్ చేసుకుంటావు, నువ్వు ఒక కారు కొంటావు, ఆ కారుకి డ్రైవర్ నేనే, నీకు సొంత ఇల్లు ఉంటుంది, నీకు ముగ్గురు పిల్లలు పుడతారు, ఆ పిల్లలకి నా పోలికలు ఉంటాయి. అవును, నీకు కుజదోషం ఉంది. నీ అదృష్టం ఏంటంటే మొదటిసారిగా నీ చేపట్టుకు జాతకం ఎవడు చెప్తాడో వాడితో నీ పెళ్ళి అవుతుంది.
అస్తమాను ఆ గోడలు తుడుచుకుంటావకే పడిపోతాయి. కాఫీ తీసుకురా. గౌరీ, ఎంత ధైర్యంరా నీకు?
నాన్న
చంపేస్తాను. నువ్వెంత చనువివ్వకపోతే వాడు ఇలా నెత్తికెక్కుతాడు.
నేను గౌరిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను.
కూటికి ఠికానా లేదు కానీ నీకు ప్రేమలు పెళ్లిళ్ళు కావాల్సి వచ్చాయా? ఒక కులం లేదు, గోత్రం లేదు, చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏం చూసి ఇవ్వమంటావరా నీకు పిల్లని? నెత్తి మీద రూపాయి పెట్టమ్మితే ఆవలా కూడా రాదు. అస్సలు నా కూతురికి పెళ్లి కాకపోయినా ఊరుకుంటాను కానీ నీలాంటి అయోగ్యుడికి ఇచ్చి మాత్రం చెయ్యను. అసలు నీ కడుపులో ఎంత కుట్రుందని తెలిస్తే ఆ రోజు నిన్ను లోపలికి రానిచ్చేవాడు కాదు. నువ్వు నడవే జస్ట, నువ్వేమిటే పెద్ద జస్ట. సినిమా చూస్తున్నావా? చావు వంటింట్లోకి.
కాఫీ ఏమైనా తెమ్మంటారా?
కాఫీ కాదు, విషయం తీసుకురా, పీడ వదిలిపోతుంది.
కుజదోషం అయినా వదులుతానా?
హలో, ఆంటీల బ్యాచ్తో ఒకసారి మీటింగ్ అరేంజ్ చేయి.
Okay madam, మీటింగ్ రేపు అరేంజ్ చేస్తాను.
counselling చేసి చూద్దాం. ఈ కౌన్సిలింగ్ మిమ్మల్ని మార్చడానికి కాదు, మారే అవకాశం వచ్చిందని చెప్పడానికి మాత్రమే పిలిపించాను.
ఏ ఎందుకు మారాలి?
అయినా మేమెవరిని చెడగొట్టడం లేదే. చెడిపోయిన వాళ్ళు, చెడిపోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్లే మా దగ్గరకు వస్తున్నారు.
అది మీ సమర్థింపే కాని యథార్థం కాదు. చెయ్యాలనుకుంటే ఎన్నో జాబ్స్ ఉన్నాయి.
ఆ అవసరం ఉన్న వాళ్ళకి మేమే కావాలి, అవసరం లేని వాళ్ళకి మేమే కావాలి. ఏదో మమ్మల్ని ఉద్ధరించేస్తున్నాం అని చెప్పుకోవడానికి మాత్రమే.
చూడండి, మీరు మాకేదైనా సహాయం చేయాలనుకుంటే పోలీసుల నుంచి మాకు ఎలాంటి బడిద లేకుండా ప్రాస్టిట్యూషన్ కూడా లీగలైజ్ అయ్యేలా పోరాటం చేయండి.
గుడ్. మీరు చెప్పినట్టు చేస్తే మీరు హ్యాపీగా ఉంటారా?
ఉంటాం ఉంటాం.
ఉంటారు. ఎందుకంటే మీది పెట్టుబడి లేని వ్యాపారం, కానీ టైం లిమిట్స్ ఉన్న బిజినెస్. మందుల్లేని జబ్బులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేంత వరకు.
అయినా ఇలా ఏసీ రూములో కూర్చొని ఉపన్యాసాలు ఇచ్చే మీకేం తెలుసమ్మా మా జీవితాల గురించి?
అందుకే మంచి దారిలో దగ్గరుండి నడిపిస్తాను, మీరు కలిసొస్తే.
ఒక్కసారి చెడిపోయిందన్న ముద్ర పడితే మారాలన్న మారనివ్వది సొసైటీ.
మా జీవితాల గురించి మీకేం తెలియదు మేడం, మమ్మల్ని ఇలా వదిలేయండి.
నాకు తెలుసు, మీ జీవితాల గురించి పూర్తిగా తెలుసు. తెలుసు కాబట్టి మీలాంటి ఎంతో మందికి కొత్త జీవితాలను అందిస్తున్నాను.
తెలుసు అంటున్నారు, మీకు చాలా అనుభవం ఉన్నట్టుందే.
అదే ఇలాగే మీ జీవితాలు నవ్వుల పాలు కాకూడదనే కొందరి జీవితాల్ని తీర్చిదిద్దాను కాబట్టే అటువంటి బాధలు తెలుసంటున్నాను.
మారాలనుకున్న ప్రతిసారి వారానికి ఏడు రోజులు పస్తులుంటున్నాం. మార్పు సంగతి పక్కన పెడితే ఒక రాత్రికి పదివేలు. ఇది ఇది నేటి సమాజం.
ఇప్పుడు కావాల్సింది ఆర్గ్యుమెంట్ కాదు, చేయాల్సిన పని, వెయ్యాల్సిన అడుగు. మీకు మీ కుటుంబాలకి సమాజంలో సమాన గౌరవం అన్నీ అందేలా నేను చూడగలను. దీన్ని అవకాశంగా భావించి మారతారో లేకపోతే ఇదే జీవితాన్ని కోరుకుంటారో మీ ఇష్టం, ఆలోచించుకోండి.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?